tenali పట్టణానికి చెందిన సంకీర్తన సంస్థ ఆధ్వర్యంలో అమర గాయకుడు మహమ్మద్ రఫీ నలభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఆదివారం సుహానీ షామ్ రఫీ సాబ్ కీ యాద్ మే మ్యూజికల్ నైట్ జరుగుతుందని నిర్వాహకులు డాక్టర్ కె పురుషోత్తమరావు తెలిపారు. మ్యూజికల్ నైట్ కార్యక్రమంలో రఫీ సంగీత అభిమానులు పాల్గొనాలని కోరారు.
సంకీర్తన సంస్థ ప్రతి సంవత్సరం జూలై నెలలో నిర్వహించే మ్యూజికల్ నైట్ కార్యక్రమంలో భాగంగా అమర గాయకుడు మహమ్మద్ రఫీ నలభై నాలుగో వర్ధంతి సందర్భంగా తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మ్యూజికల్ నైట్ నిర్వహిస్తున్నట్లు డాక్టర్ కె పురుషోత్తంరావు తెలియజేశారు. ఈ ఆదివారం సాయంత్రం ఆరున్నర గంటల నుండి తొమ్మిది గంటల వరకు అమర గాయకుడు మహమ్మద్ రఫీ ఆలపించిన సినీ గీతాలాపన ఉంటుందని ఆయన చెప్పారు. ఈ మ్యూజికల్ నైట్లో హైదరాబాద్, పొన్నూరు, tenaliకి చెందిన గాయని గాయకులకు పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ మ్యూజికల్ నైట్ కార్యక్రమానికి పట్టణానికి చెందిన పలువురు వైద్య ప్రముఖులు తమ సహకారాన్ని అందించారని కూడా ఆయన తెలియజేశారు. ఈ మ్యూజికల్ నైట్ కార్యక్రమాన్ని సంగీత అభిమానులు విజయవంతం చేయాలని డాక్టర్ కె పురుషోత్తంరావు కోరారు. ఆయనతో పాటు కె రాజేశ్వరరావు మీడియా సమావేశంలో ఉన్నారు.
అమర గాయకుడు మహమ్మద్ రఫీ నలభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మేము జూలై నెలలో నిర్వహించే సంకీర్తన సంస్థ తరపున కార్యక్రమం మహమ్మద్ రఫీ మ్యూజికల్ నైట్ ఎల్లుండి ఆదివారం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సాయంత్రం ఆరున్నర నుంచి ఖచ్చితంగా తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశిష్టమైన ఆర్కెస్ట్రాతో పాటుగా మహమ్మద్ రఫీ పాటలు పాడే ప్రత్యేక గాయని గాయకుల్ని ఇద్దరిని హైదరాబాద్ నుంచి, ఒకరిని పొన్నూరు నుంచి, మరొకరి ఇద్దరిని tenali నుంచి అందరినీ తీసుకొచ్చి ప్రత్యేకంగా రఫీ అభిమానుల కోసం ఇది మా సంస్థ నిర్వహిస్తున్న ఐదవ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మహమ్మద్ రఫీ అభిమానుల్ని అందరినీ, సంగీత ప్రియుల్ని అందరినీ మా సంకీర్తన సంస్థ తరపున నేను, మా సెక్రటరీ రాజేశ్వరరావు గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇందులో పాల్గొనే గాయని గాయకులు షానవాజ్ అహ్మద్ హైదరాబాద్ నుంచి, మిసెస్ శారదా రాజా హైదరాబాద్ నుంచి, అలీఖాన్ గారు పొన్నూరు నుంచి, షేక్ సైదా tenali నుంచి, మల్లిక tenali నుంచి, మరియు వాళ్ళతో పాటుగా నా ఉత్సాహం కొద్దీ నేను కూడా మధ్య మధ్యలో పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను.